ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? దేవుని వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానిద్దాం. దేవుడిని తెలిసి కూడా ఒక్కోసారి మనం తృణీకరిస్తాం. మన పరిస్థితులను బట్టి కానీ, మనకు తెలియకుండానే కొన్ని కారణాల వల్ల కానీ, లేకపోతే మన క్రియల మూలంగా దేవుణ్ణి మనం తెలియదు అని చెప్పేవారంగా ఉంటాం. అలానే పేతురు గారు కూడా ఏసై చనిపోయే ముందు ఏసైతో అంటారు, నేను చావాల్సి వచ్చినా నిన్ను ఎరగను అని నేను చెప్పనంటాడు. కానీ ఆ పరిస్థితి, ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను యేసుక్రీస్తుని ఎరగనని 3 సార్లు అతడు చెప్తాడు. అలా చెప్పినందుకు అతడు పక్కకి వెళ్ళి తర్వాత పశ్చాత్తాపడతాడు. కానీ తర్వాత యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత అతడు అదే గిల్ట్లో ఇంతకుముందు ఏ పని అయితే చేపల వృత్తిని మానేస్తాడో అదే చేపలు పట్టడానికి తను వెళుతూ మిగతా శిష్యులు కూడా తనతో పాటు తీసుకెళ్తాడు. కానీ దేవుడు మనల్ని పిలిచినప్పుడు మన క్రియల మూలంగా కాదు, ఆయన సంకల్పంలో ఆయన ప్రణాళిక చొప్పున రోమా 9వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది కదా, మన క్రియల మూలంగా కాదంట, పిలుచువాని నిలకడగా ఉండు నిమిత్తమే. పిలుచువాడు తన ప్రణాళిక చొప్పున ఎలా నిలకడగా ఉండేటట్టు పిలుస్తాడు, తన ప్రణాళికల చొప్పున మనం పిలుస్తాడంట. మనకి రక్షణ కూడా మన క్రియలను బట్టి ఏదో మనం మంచి చేస్తామని కాదు, ఆయన రక్షణ మనకి వరంగా ఇచ్చాడు. అదే ఆయన కృపను బట్టి. పిలుపు కానీ దేవుని సన్నిధి కానీ అది కూడా ఆయన మనకి మన క్రియలు చూసి ఇవ్వట్లేదు. ఆయన మనలో క్రియలు కోరుకుంటున్నాడు. కానీ ఆయన ప్రణాళికలు మన తల్లి గర్భంలో నిర్మింపబడక ముందే ఆయనకు మన పట్ల ప్రణాళికలు ఉన్నాయి. అందుకనే యేసయ్య పేతురు గారు ఆ శిష్యుల దగ్గరికి వచ్చి అంటాడు, తిరిగి లేచిన తర్వాత భోజనం చేయడానికి ఏమన్నా ఉన్నాయా అంటాడు. వాళ్ళు అప్పుడు ఏమి లేవన్నప్పుడు వాళ్ళకి ఆ రాత్రంతా పట్టిన చేపలు దొరకవు. తర్వాత ఆయన కుడివైపు ఏమంటాడు, కుడివైపు వేసినప్పుడు విస్తారంగా చేపలు పట్టినప్పుడు ఆయన ప్రేమించిన శిష్యుడు అంటే యోహాను గారు ప్రభువు సుమి అంటాడు. అంటే అతడు దేవుణ్ణి గుర్తుపట్టగలుగుతాడు ఆ పరిస్థితిలో. అప్పుడు అందరూ కూడా ఆ పేతురు గారు అయితే సముద్రంలో దూకుతారు, అందరూ కూడా ఆ వలను లాగి అక్కడ తింటారు. తర్వాత అయిపోయిన తర్వాత యేసయ్య పేతురు గారి దగ్గరికి వచ్చి, యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించుచున్నావా? ఎందుకంటే పరిపూర్ణమైన ప్రేమలో భయం ఉండదు. అతని ప్రేమలో పరిపూర్ణం చేయలేక పడిపోయాడు కాబట్టి భయపడ్డాడేమో. కానీ ఈసారి దేవుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని అడుగుతాడు. అవును ప్రభా, అది నీకే తెలియను అంటాడు.
అప్పుడు నా గొర్రె పిల్లలను కాయుము అంటాడు. రెండోసారి యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అంటాడు. తర్వాత నా గొర్రెలను మేపుము అంటాడు. నా గొర్రె మళ్ళీ మూడోసారి సీమోను నన్ను ప్రేమించుచున్నావా అంటాడు. అతడు వ్యసనపడి ప్రభువా నీకే తెలియను అంటాడు. అట్లా అతడు 3 సార్లు దేవుడు తెలియదని చెప్పినందుకు నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని దేవుడు 3 సార్లు తనను అడిగినప్పుడు తను నేను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు దేవుడు మళ్ళీ అతనికి ఆ పని ఇస్తాడు. నా గొర్రె పిల్లలను మేపుము, నా గొర్రెలను కాయము, నా గొర్రెలను మేపుము. ఇలా 3 సార్లు దేవుడు అతనికి అడిగే అవకాశం ఇచ్చి నన్ను వెంబడించమంటాడు. అంటే దేవుడు మరలా సెకండ్ ఛాన్స్ ఇస్తాడు. రెండోసారి మరలా నీకు అవకాశం ఇస్తాడు ఆయన. దేవుడు నేను తప్పు చేశాను కదా అనేసి మనం ఒక్కోసారి మన మనస్సాక్షి మనల్ని గిల్ట్గా ఫీల్ అయ్యేటట్టు చేస్తుంది. కానీ దేవుడు క్షమించే దేవుడు. ఎందుకంటే మొదటి యోహాను పత్రికలో ఉంది కదా, ఆయనంట మన కొరకు దేవుని యొద్ద న్యాయాధిపతిగా ఉత్తరవాదిగా ఉన్నాడు. న్యాయాధిపతి ముందు, మన తండ్రి ముందు మన పక్షాన్ని వేడుకుంటాం. ఎందుకంటే మనం ఒకవేళ పాపం చేసి ఆయన నుంచి దూరంగా పోతే యేసయ్య మనకి యేసు క్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. మన గురించి విజ్ఞాపన చేయటానికి, మన పక్షాన మన పైన సాతాను వేస్తున్న అపవాదులను, ఎందుకంటే వాడు రాత్రి పగళ్ళు మన మీద నిందలు వేస్తూ ఉంటాడు అపవాది. కానీ యేసయ్య మన పక్షాన ఉత్తరవాదిగా తండ్రి సమక్షంలో ఉండి మన వైపు న్యాయం కోసం ఆయన్ని విజ్ఞాపన చేస్తూ మన పక్షాన ఆయన వాదిస్తూ మన పక్షాన పోరాడుతూ ఉంటాడు. కాబట్టి ఎంత గొప్ప దేవుడు మనకున్నప్పుడు నీవు నీ హృదయం చెప్పేది మాటలు వినొద్దు, నీ ఆలోచనలో చెప్పే మాటలు వినొద్దు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. కానీ దేవుని క్షమాపణ అడిగి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు నమ్మదగిన వాడు కనుక అతడు మన పాపాలను క్షమించి మనల్ని నీతిమంతులుగా ఏ విధంగా చేస్తాడో రెండోసారి కూడా ఛాన్స్ ఇస్తాడు. మనకి దేవుడు ఎప్పుడు ఛాన్స్ ఇస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ ఛాన్స్ను వదులుకోవద్దు, దేవుడి నుంచి దూరంగా పోవద్దు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక.